ఈ రోజుల్లో ఎక్కడికి వెళ్ళాలన్నా గూగుల్ మ్యాప్ పెట్టుకుని ఈజీగా ప్రయాణం చేస్తున్నారు. వెళ్లాల్సిన రూట్ తెలియకపోయినా గూగుల్ మ్యాప్ ఉందిగా, ఇంకెందుకు చింత అంటూ గుడ్డిగా గూగుల్ మ్యాప్ను అనుసరిస్తున్నారు. అయితే ఇది ఖచ్చితమైన అడ్రస్ తో పాటు సేఫ్ రూట్ లో తీసుకువెళ్తుందా అంటే కొన్ని సందర్భాల్లో రాంగ్ రూట్, రాంగ్ అడ్రస్ కు తీసుకువెళ్తున్న ఘటనలు తరచూ జరుగుతున్నాయి. వెళ్లాల్సిన రూట్ కాకుండా ఎటో తీసుకుపోతుంది. దీంతో అనేక ఇబ్బందులు పడుతున్నారు. తాజాగా అలాంటి ఘటనే భద్రాచలంలో చోటు చేసుకుంది. ప్రముఖ పుణ్యక్షేత్రమైన భద్రాచలం రామయ్య దర్శనానికి వచ్చిన భక్తులను గూగుల్ మ్యాప్ ముప్పు తిప్పలు పెట్టింది. భద్రాద్రి రామయ్యకు మొక్కులు తీర్చేందుకు విజయనగరం నుండి బస్సులో బయలుదేరారు కొందరు భక్తులు. వీరు గూగుల్ మ్యాప్ ను అనుసరిస్తూ ప్రయాణించారు. ఆ డ్రైవర్ గూగుల్ మ్యాప్ లో చూపించిన విధంగా బస్సు నడుపుతున్నాడు. అలా వెళ్తూ వెళ్తూ ఓ చిన్న వీధిలో బస్సు ఇరుక్కుపోయింది. ఆ బస్సు పెద్దగా ఉండటంతో టర్న్ చేయడానికి నానా తంటాలు పడ్డారు డ్రైవర్. ఎంతకీ బస్సు కదలకపోవడంతో విసుగుపోయిన భక్తులు బస్సు దిగిపోయి స్థానిక ఇళ్ల అరుగులపై కూర్చుని రామా కనవేమిరా అంటూ రామభద్రుడికి తమ గోడులు వినిపించుకున్నారు. చివరకు స్థానికుల సహాయంతో ఆ చిన్న సందు నుంచి బస్సును జాగ్రత్తగా బయటకు తీసుకొచ్చారు. అనంతరం భక్తులంతా ఈ గూగుల్ మ్యాప్ కో దండం అంటూ బస్సులో తిరుగు ప్రయాణమయ్యారు.